గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి జన్మదిన సందర్భంగా మంత్రి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో కూడా మన ఘనంగా వారి జన్మదిన వేడుకల్లో మమ్మల్ని పిలవడం, మేము రావడం, ఈ మంత్రిని ప్రజలు కూడా వారికి నిజంగా చేతులు జోడించి నమస్కరిస్తున్న ఒక మంచి నాయకుని ఈ ప్రాంతానికి శ్రీపాదరావు గారి తనయుడు శ్రీధర్ బాబు గారిని శాసనసభ్యుడిగా, విప్పుగా, గౌరవ మంత్రివర్యులుగా ఈరోజు రాష్ట్రాన్ని శాసనసభ వ్యవహారాల మంత్రిగా, IT శాఖ మంత్రిగా, మరి ఈ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసుకుంటూ ప్రజల గుండెల్లో ఉండే విధంగా, మంత్రి ప్రజల గుండెల్లో కాదు యావత్ తెలంగాణ ప్రజల గుండెల్లో ఉండే విధంగా వారు చేస్తున్న పరిపాలన విషయంలో ఉదాహరణకు వారు 2000 నుంచి ఈ రోజు వరకు 2025 సంవత్సరాల నుంచి వారి సహచర తమ్ముడిగా, వారి కుటుంబ వారి యొక్క సహచర మిత్రుడిగా, లక్ష్మణ్ కుమార్గా, ఒక దళిత వర్గానికి చెందిన వాడిగా నాకు అన్ని విధాల కష్టకాలంలో ఇబ్బంది వచ్చినప్పుడు అటు రాజకీయం కానీ ఇటు వ్యక్తిగతంగా కానీ ఏ కష్టం వచ్చినా లక్ష్మణ్ కుమార్ నేనున్నా అని చెప్పి నాలాంటి సామాన్య కార్యకర్తలు ఈరోజు ఒక కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, అదేవిధంగా ఈరోజు ధర్మపురి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం వెనుక అవకాశం ఇచ్చే విషయంలో కీలకంగా ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త కూడా సమన్యాయం జరగాలనేటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమాన న్యాయం చేకూర్చాలనేటువంటి తలంపుతో పేద వర్గానికి, అట్టడుగు వర్గానికి అండగా ఉండాలని ఎప్పుడు నిరంతరం ఆలోచన చేసే నాయకుడు శ్రీధర్ బాబు గారు అనే విషయాన్ని మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ వారి జన్మదిన సందర్భంగా మరొకసారి మనస్ఫూర్తిగా ధర్మపురి శాసనసభ్యుడిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా యావత్ తెలంగాణ ప్రజానికానికి ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ఆ దేవుడు ఏదైతే మొన్ననే జరిగినటువంటి కాళేశ్వరం ముక్తేశ్వర శ్రీ సరస్వతి పుష్కరాలు జరిగినటువంటి సందర్భంలో పట మరి ఆ ప్రాంత దేవుళ్ళందరూ కూడా ఆ శ్రీధర్ బాబు గారికి అండగా ఆశీర్వదించాలని కోరుకుంటూ వారి యొక్క పాలన లోపల ఈ మంత్రి ప్రజలు కూడా వారికి అండగా ఉండాలి. ఎందుకంటే ఆ గొప్ప నాయకుడికి మీరు ఓట్ల ద్వారా ఆ గొప్ప నాయకుని మీరు అండగా ఉన్నారు. రాబోయే 20 సంవత్సరాలు వారు అండగా ఉండాలని కోరుకుంటూ లక్ష్మణ్ కుమార్గా ఒక మామూలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈరోజు శాసనసభ్యుడిగా విప్పుగా వారి యొక్క అభిమానం, వారి యొక్క ఆశీర్వాదం నాకు ఉన్నది కాబట్టి ఈరోజు స్థాయికి వచ్చిన మరొక్కసారి ఈ జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు వారికి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
పాల్గొన్నటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున మన ప్రియతమ నాయకులు పెద్దపల్లి జిల్లా ముద్దుబిడ్డ మరి శ్రీపాదరావు గారి యొక్క తనయుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క జన్మదినోత్సవాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈనాడు అనేకమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇలా మేనిఫెస్టో కమిటీ ఇలా పేదలందరికీ కూడా ప్రతి ఫలం అందుతుందంటే ఆ యొక్క మేనిఫెస్టోలు తయారు చేసి శ్రీధర్ బాబు గారు రూపకల్పనే ఈనాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఈనాడు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రీధర్ బాబు గారి కుటుంబం, శ్రీపాదరావు గారు ఈ ప్రాంత ప్రజానీకం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం. మరి అటువంటి కుటుంబానికి మనం అందరం కూడా అండా ఉండి ఆ కుటుంబం మరి ఆయుష్ ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి పేద ప్రజలు.
మంథని గుండె చప్పుడు నువ్వే, మంచికి పేరు ఎప్పుడు నీదే, మంత్రిగా రాణిస్తున్నవే తెలంగాణ తేజమా మా దుద్దిల్ల శ్రీధరన్నా. నేతగా మాండవు నువ్వే, నీతికి నిలువద్దము నువ్వే, జాతికి గర్వకారణమయ్యే పాలన నీ సొంతమా మా దుద్దిల్ల శ్రీధరన్నా. సేవకు ముందుంటావు మాయన్న, పేదింటికి బిడ్డవు ఓయన్న, ప్రజలే ప్రాణమంటావు మాయన్న. జై హో జై హో జై శ్రీధరన్న. మంథని గుండె చప్పుడు నువ్వే, మంచికి పేరు ఎప్పుడు నీదే, మంత్రిగా రాణిస్తున్నవే తెలంగాణ తేజమా మా దుద్దిల్ల శ్రీధరన్న. శ్రీపాదుని కడుపున బుట్టి మూడు రంగుల జెండా బట్టి తోడుగా మా వెన్నును తట్టి నడిచే సైనికుడా. సోనియమ్మ బాటను బట్టి పల్లె పల్లెకు ప్రేమతో పెట్టి తండ్రి పేరును నువ్వు నిలబెట్టి నడిపే నాయకుడా. నువ్వు పుట్టింది దుద్దిల్ల వారింట, ప్రతి గడపకు నువ్వు సొంతమేనంట, మారేపటి పొద్దున వెలుగులు నింపే సూర్యుడు నువ్వన్నా. తెలంగాణ ముద్దు బిడ్డవు నువ్వే, నీ సాటి నువ్వే, మంచికి పేరు ఎప్పుడు నీదే, మారు మోగిందే మా దుద్దిల్ల శ్రీధరన్నా. పెద్ద చదువులు చదివిన వాడ, సంస్కారం నీకే నీడ, అవినీతికి అడ్డుగోడ కట్టిన వీరుడా. పదవులెన్నో వచ్చిన కూడా వీడలేదు ఊరువాడ, చిరునవ్వులు చిందించటోడా దుద్దిల్ల శ్రీధరుడా. మాటిస్తే తప్పవు ఏ పూట, నువ్వు కాదని చెప్పవు నీ నోట, అందరి బంధువు అయినా వన్నా సాగెము నీ వెంట.
తెలంగాణ ముద్దు బిడ్డవు నువ్వే, ఐటీలో నీ సాటి నువ్వే, మంచికి పేరు ఎప్పుడు నీదే, మారు మోగిందే మా దుద్దిల్ల శ్రీధరన్నా.
అరే జనమంటే నీకే బలగం, జనమంటే నీలో బలం, నువ్వు ఉన్నదే జనం కోసం నాడు నేడైనా. నువ్వు ఉంటే మాకే ధైర్యం, మేమంతా నీకే సైన్యం, తెలంగాణ రాష్ట్రం మొత్తం నీ సొంత వాళ్ళన్నా. ఉయ్యాలు పిల దంబాడ ఎత్తుకొని నిన్ను ముద్దాడ, ఎత్తుకెదుగుతుంటే నిన్ను చూడా మురిసిపోయిందన్నా.
తెలంగాణ ముద్దు బిడ్డవు నువ్వే, ఐటీలో నీ సాటి నువ్వే, మంచికి పేరు ఎప్పుడు నీదే, మారు మోగిందే మా దుద్దిల్ల శ్రీధరన్నా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.